ఉంటే దేవుని సన్నిధి మానుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. చిన్న బాధ, చిన్నగా దుఃఖం కలిగితే దేవుని సేవకులతో కూడా మాట్లాడటానికి ఇష్టపడని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కలవకుండానే వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏదో మనస్పర్ధలు, ఏదో బాధ, ఏదో సమస్య, మాట్లాడుకోలేరు, దేవుని సన్నిధిలో మోకరించలేరు, ఆత్మలో ఎదగలేరు, ఏదో ఒక బాధ వారిని అణిచివేస్తారు. అలాంటి వాళ్ళు ఎంతోమంది దేవునికి దూరం అయిపోయిన వారి చరిత్ర మనకు తెలుసు. ఈరోజు సంఘాలు లేరు వాళ్ళు. ఎందుకు? వారి ప్రశ్నకి జవాబు లేకపోవడం వల్ల, వారి సమస్యకి పరిష్కారం రానందువలన, వారి జీవితంలో సమస్య ఒక భారంగా మారినందువలన వారు ఈ రోజున సన్నిధిలో లేరు. ఈ రోజున నీకు నాకు కావాల్సిన మొదటి పాఠం, ఎంత పెద్ద గాలి తుఫాన్ అయినా ఆయన చిత్తము చేయగలిగిన కృప మనకు కావాలి. చెప్పండి యేసయ్యా స్తోత్రం.